ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. సోమవారం ఉదయం జిల్లా సచివాలయంలోని కలెక్టర్ ఛాంబర్ నందు చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా నియామకం కాబడ్డ సుమిత్ కుమార్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. కలెక్టరేట్ కి చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్ కి కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వేద పండితులు మంత్రోచ్చరణలతో స్వాగతం పలకగా DRO B Pullaiah, DWAMA PD N Rajasekhar, collectorate AO Venkateswarlu, Kanipakam EO Venkatesh, revenue association collectorate unit president Parthasarathy, ఇతర సంబంధిత అధికారులు స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ ఛాంబర్ నందు చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం నూతన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ గతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో కలెక్టర్గా విధులు నిర్వర్తించడం జరిగిందని, ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. త్రాగునీరు, భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాలను పారదర్శకంగా అమలు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా పలువురు జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు.
పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆర్ద్రాయ కరణీ యష్టిం పింగళాం పద్మమాలినీం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సుమిత్ కుమార్ గాంధీ. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఛార్జ్ తీసుకుంటున్నాను. ప్రీవియస్గా నేను ఏఎస్ఆర్ జిల్లా మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. సో ముఖ్యంగా పబ్లిక్ గ్రీవెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం, as well as drinking water issues, land issues, development activities and state government's policies and transparent administration. So ఈ విషయాలు పనిచేస్తాం. Thank you.
జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన వెంటనే కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇచ్చారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించి ప్రజా సమస్యలను పరిష్కరించారు.